హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో Village Trips channel తరపున మీకు నేను ఒకటి చెప్పనీకి వస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మెసేజ్లో చెప్పలేను కనుక సో ఒక వీడియో రూపంలో మీకు నేను నా విషెస్ తెలియజెప్పాలనేసి ఈ వీడియో తీయడం జరిగింది. ఇది ఏ ఒక్క టెంపుల్లో లేదంటే ఏ ఒక్క హిస్టరీతో సంబంధించింది కాదు. కేవలం మీరు మా ఫ్యామిలీ మెంబర్గా మన ఛానల్లో సబ్స్క్రైబ్గా చేసుకున్నారు కనుక, మీరంతా కూడా మా ఛానల్లో ఫ్యామిలీ మెంబర్స్గా జాయిన్ అయినారు కనుక మిమ్మల్ని మొత్తం అంతా కూడా విషెస్ చేయాలనేసి అందరినీ ఈ వీడియో తీయడం జరిగింది. సో ఈ ముఖ్యంగా నేను మొదట్లో Village Trip channel start చేసినప్పుడు ఒక్కరంటే ఒక్కరు రావడానికి దాదాపు వన్ టు టూ వీక్స్ పట్టేదన్నమాట సబ్స్క్రైబ్. కానీ ఇప్పుడు యూట్యూబ్ మనం కొద్దిగా వీడియో డెవలప్ చేశాక మీరు మన ఛానల్ ఆదరిస్తూ మన ఛానలే కదా అన్నట్టు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఇంతవరకు ముందుకు తీసుకొని పోతూ ఇంకా కూడా ముందుకు తీసుకొని పోతున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అలాగే ఇంకా వచ్చే సబ్స్క్రైబర్ అందరికీ కూడా మనస్ఫూర్తికంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అలాగే ఇంకా ముఖ్యంగా ఏమంటే ఒక ఛానల్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. సో నేను అనుకున్న ఒక్కోసారి ఛానల్ని ఆపేయాలని, ఇదంతా కూడా నా యొక్క పెయిన్ ఎలా ఉండిందో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మొత్తం అంతా కూడా మరొక వీడియోలో నేను చెప్తాను. ఈ వీడియోలో కేవలం ఆ యొక్క విషెస్ చెప్పడానికి మట్టుకు నేను రావడం జరిగింది. సో ఇంకా వేరేది ఏం ఉద్దేశించి కాదు. సో ఈ ఛానల్ సంబంధించి ఇప్పటికి దాదాపు అంటే పదహారు వేల మంది మన సబ్స్క్రైబర్కి రావడం జరిగింది. సో మీ అందరికీ కూడా Village Trip channel నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక్కటి, మీరు మా ఛానల్లోకి వచ్చారు కనుక పక్కా మీరంతా కూడా మా యొక్క ఫ్యామిలీ మెంబర్ అనగానే నేను భావిస్తూ ఉన్నాను. సో ఇలాగే మన ఛానల్ని ఆదరిస్తూ అలాగే ఇంకా ముందుకు తీసుకుపోవాలని కూడా కోరుతున్నాను. సో మన Village Trips ఛానల్లో ఏమన్నా తప్పుగా వీడియోస్ పెట్టి ఉంటే వాటికి కామెంట్లు కూడా మీరు చెప్పారు, ఏవి కూడా తప్పుగా లేవనేసి. సో మనం తీస్తున్న ప్రతి ఒక్క వీడియో కూడా ఆ యొక్క కంటెంట్ మొత్తం అంతా కూడా రియల్గానే ఉంది. సో అవి జరిగేటివి జరగబోయేటివి మొత్తం అంతా కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి ఇప్పుడు మనం ఒక హిస్టరీ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. చాలామంది అతను చెప్పినట్టువే జరుగుతున్నాయని కూడా కామెంట్లు పెట్టారు. దాదాపు రీచ్ అవుతున్నారు, ల్యాక్స్లో పోతా ఉంది మన రీలు. సో ఇంకా ముందు ముందు ఇంకా కూడా ముందుకు తీసుకుపోవాలంటే మీతోనే అవుతుంది. మీరు లేనిదే నేను ఛానల్ పెట్టినా కూడా అవ్వదు కదా. సో ఛానల్ ముఖ్య ఉద్దేశం ఈ యొక్క మన తెలుగు సంస్కృతి ప్రకారం ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి, అలాగే ఏమేమి జరుగుతూ ఉన్నాయి అనేటివి మీ ముందుకు నేను తీసుకొని రావడం జరిగింది. నాకు తెలిసిన ఎంతో కొద్ది మట్టుకే తెలుసుకుని రావడం జరిగింది. సో ఆ కొద్దిలోనే మొత్తం అంతా కూడా మీకు వివరించడం, సో వాటి నుంచి మీరు నేర్చుకోవడం, అలాగే మీరు కొన్ని చెప్తూ ఉన్నారు వాటిని మళ్ళీ కూడా మనం వీడియోస్గా కన్వర్ట్ చేసి పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందు కూడా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే కూడా మరొక సాధ్యం కాని వీడియోలు కూడా తీసి మీకు నేను అందజేస్తాను ఈ Village Trips channel నుంచి. ఇంకా మొత్తం మీ ముందుకు నేను ఏదంటే చెప్పడానికి రాలేదు, ఒక విషయం చెప్పనీకి వచ్చినాను. సో ఏదేదో వెళ్ళిపోతున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మొత్తం పర్ఫెక్ట్గా యూట్యూబ్ స్టార్ట్ చేయడం నుంచి ఇంతవరకు నా యొక్క పెయిన్, నా యొక్క బాధ, అసలు యూట్యూబ్ ఎలా మోనిటైజేషన్ చేయాలి, అసలు యూట్యూబ్ ఆపేద్దాం అనుకున్న సమయంలో నేను మళ్ళీ ఎలా రిటర్న్ అయ్యాను అనేటివంతా కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. సో ఇప్పటికి ఈ రోజుకి ఓన్లీ ఒకటే ఒక్కటి రెండు సార్లు విషయం చెప్పినా కూడా మీకు చాలదు. ఒక్కటి రెండు సార్లు కంటే మీకు దాదాపు వెయ్యి సార్లు రెండు వేల సార్లు చెప్పినా కూడా సరిపోదు. ఎందుకంటే కనుక ఒక సబ్స్క్రైబర్కి మనకి అంత సమయం పట్టినప్పుడు ఈ దాదాపు వన్ మంత్లో ఇంత సబ్స్క్రైబర్ రావడం మీతోనే. సో అందరికీ కూడా మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా లెంత్ వస్తే లెంతీగా ఉంటుంది వీడియో. సో ఇప్పటికి చాలు. సో టేక్ కేర్ ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండండి. సో ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంట్లోనే ఉండండి. సో ఏమన్నా డౌట్ ఉంటేనా మన కామెంట్లో పెట్టండి. ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కరికి కూడా మిస్ కాకుండా అందరికీ కూడా నేను రిప్లై ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా లైక్, వాళ్ళు పెట్టిన కామెంట్కి లైక్ చేస్తున్నాను. సో ఇంకా ఏమైనా డౌట్ ఉన్నాయి లేదంటే కనుక మీరు ఇంకా ఏమన్నా మంచి కంటెంట్ ఇంకా పెట్టాలనుకుంటుంటే మొత్తం అంతా కూడా మనకి మన ఛానల్ బయోలో కూడా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కూడా మెసేజ్ చేయొచ్చు. సో లేదంటే కాల్ చేయొచ్చు తెలుగు వాళ్ళు మొత్తం అంతా కూడా. సో ఇంకెందుకంటే లెంత్ వద్దు. సో మళ్ళీ ఒకసారి అందరికీ Village Trips channel నుంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీ కుటుంబం అంతా కూడా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అనేసి. సో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్, బాయ్.